నేను ఇవే నాటకాలు వద్దని చెప్పిన లచ్చు. అరే, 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 నడు. నడు. అరే, ఏయ్. అరే. అవ్వా. పోయిరారా చిన్ని తండ్రి. పొద్దున్న నుంచి విడిచిపెట్టినాను ఇవాళ అయితే. మేస్తున్నా చూడండి అన్నీ. ఏయ్, అరే! స్కూల్ బస్సులు ఇంత పొద్దున్న వెళ్ళినాయి చూడండి అన్న. పిల్లలు పాపం చలికి ఎట్లా పోతారో ఎక్కాను. వేరే చేనులో పోకుండా మేపుకుంటూ ఉండాలి. అరే దొంగ దొంగ బుద్ధి చేస్తున్నావు నువ్వు. అవతల దగ్గరికి పోదామని చూస్తున్నాయి, కానీ ఇక అక్కడ వద్దు మనకి. ఇది ఈ చేనులోనే మేపుదాము, వేరేది కొద్దే వద్దు. ఉన్న కాడికి మేసిన కాడికి చాలు, మిగతా అంతా మళ్ళీ మనం వరిగడ్డి అయినా ఏదన్నా వేసి కవర్ చేస్తే చాలు. ఏయ్! అరే! హై! పొద్దు పొద్దుగాల ఒర్లిపిస్తున్నాయి. ఇప్పటికి 2 గంటలు అయిందని విడిచిపెట్టి. పొద్దున 6:50 నిమిషాలకే విడిచిపెట్టిన. లైక్ చేసినందుకు thank you అన్న. ప్రవీణ్ హాయ్. పొద్దున 6:50, 6:40 నిమిషాలకు విడిచిపెట్టిన ఇవాళ. లైవ్ ఇలా పెట్టినట్టు కానీ ఎవరు రాలేరు. హాయ్ అన్న, హాయ్ రాజునాయక్ అన్న, గుడ్ మార్నింగ్. హాయ్ అన్న. పొద్దున్నే విడిచిపెట్టినా కానీ పొద్దున్న ఎవరు రాలేరు. పాలు పోయనీకి అట్లా ఇట్లా పోతున్నారు మనోళ్ళు అని చెప్పి పరమేష్ చెప్పిండు. అందుకని చెప్పి మళ్ళీ ఆపి ఇప్పుడు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసిన. 6:50 నుంచి మేపుతూనే ఉన్నా. మంకూరు మాత్రం ఫుల్ మంకూరు పడ్డది ఫ్రెండ్స్. ఇక్కడ చలి పెడుతుంది. చెప్పులు చూడొచ్చు, మీకే అర్థమైపోతుంది ఎంత తడిసిపోయినాయి అనేది. ఘోరంగా అంటే ఘోరంగా తడిసిపోయినాయి. చలి పెట్టినట్టు అవుతుంది. ఎండ ఎక్కువ రాలేదు ఇంకా, ఎందుకంటే 10 ఆ టైం అయ్యేసరికి ఎండ అసలు ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది ఎండ. అందుకని చెప్పి ఇక ఇప్పుడే తొందరగా ఇడిచిపెట్టిన. ఇంకోటి, నిన్న జొన్నలు చల్లినాం కదన్న, దానికి నీళ్ళు ఇడవాలి. పైపు చేపియనికే ప్లంబర్కు ఫోన్ చేసిన. అంటే ప్లంబర్ అని అంటే ఇంట్లో పైపులు వేస్తారు కదన్న, మన దగ్గర పైపు పోయినట్టుంది, పలిగిపోయినట్టుంది. ఆ పైపు చేయనికే ఫోన్ చేసిన, వస్తా అన్నాడు. ఆ అన్నతో కలిసి ఆ పైపు మంచిగా చేసి నీళ్ళు వరి జొన్నకి ఇడిచిపెట్టిన అనుకో, ఓ 10 రోజుల వరకు టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఏయ్! ఏయ్! భూమికి పదం ఎక్కువ ఉంటుంది. ఎరే లచ్చో, అరే ఓ అమ్మయ్య, మూతికి కరెక్ట్ మూతికి తాకుతుండే. ఏయ్ అరే, కొంచెం ఈ బర్రె ఒక్కటే కొంచెం సతాయిస్తుంది అన్న అక్కడిక్కడ. ఇక మిగతా ఈ లచ్చ అయితే మంచిగానే ఉంటుంది. అదేమో వరిగడ్డి చూస్తుంది. ఇవతల మేపుకోమన్నారు వాళ్ళు, కానీ అందులో ఏం లేదు, ఓన్లీ కంది కట్టెలు తప్పితే. ఆ కట్టెలకు కొంచెం కొంచెం పొరకుంటుంది. మేకలు కావు కదన్న, మేకలు అయితేనేమో ఆ పొరక మంచిగా మేయొచ్చు. ఇక వాళ్ళు మేపుకోమన్నారు అని చెప్పి మనము అరే అట్లా చేసే కాదు, చేలు ఖరాబ్ చేయకుండా మంచిగా మేపుకోవాలి. ఇంకోటి పొద్దునుంచి అరే ఇదేంటంటే వరిగడ్డి ఉంది ఆడ, వరిగడ్డి కోదమని చూస్తుంది. కానీ మనం వేరే వాళ్ళదన్నా, మనది కాదు అది. మన వరిగడ్డి అక్కడ ఉంటుంది, కొంచెం ఉంది తీసుకున్నా. ఎరి ఎరి హా కొద్దిసేపు కూర్చుందామా, నా కాలు పొద్దున్న తిరుగుతున్నాను, హా నొప్పులేస్తున్నాయి అబ్బా. హా మార్నింగ్ లేచి నుంచి పాలకు, పాల నుంచి మళ్ళీ ఇళ్ళలో తిరిగి పాలు పోసుడు. ఇక నా బైక్ ఉంది కాబట్టి కొంచెం నాకు అంతేం ఇబ్బంది అనిపించలేదు, కానీ బైక్ లేకపోతే మస్తు ఘోరంగా ఇబ్బంది అవుతుంది అన్న. ఇక్కడ ఇలా అక్కడ, అక్కడ ఇలా ఇక్కడ తిరుగుడుకు. కొద్దిసేపు కూర్చుందామండి. అబ్బా రాజునాయక్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. కామెంట్ చేయండి ఇంకా అన్న. కోడి పిల్లలు అడిగమంటే కదా, ఎవరైనా అడిగిరా అన్న? కోడి పిల్లల దగ్గర ఎవరన్నా కోడి పిల్లలు అందుబాటులో ఎవరి దగ్గర ఉంటే చెప్పండి అన్న, ఎంతనో తీసుకుందామండి. కృష్ణవేణి హై స్కూల్ బస్ పోతుంది మా పిల్లలది. 6:21 అంటే ఇప్పుడు పోయి అది రావాలంటే ఏం లేదన్నా 8:40, 8 అట్లా అవుతుంది. కామెంట్ చేయండి అన్న. ప్రవీణ్ కామెంట్ చేయి. పొద్దున లైవ్ పెట్టినప్పుడు ఎందుకు రాలేరు? మార్నింగ్ లైవ్ పెట్టినా అసలు ఎవ్వరు రాలేరు. లైక్ చేయండి. పొద్దున్న నుంచి కూర్చున్నా అసలు, అబ్బో చల్ల చలి, అసలు సర్ది అయినట్టుంది. లచ్చు హా. అవి అయితే జర మంచిగా మేస్తున్నాయి, కానీ ఇది ఎందుకు తిరుగుతుందో ఏం అర్థం కాదు. మళ్ళీ పొద్దుమి కొంచెం పాలు తక్కువ ఇలా ఇస్తున్నది. దానా ఇప్పుడు రెండు పూటలు పెడదామని చూస్తున్నా, ఎందుకంటే గడ్డి మన దగ్గర ఎక్కువ లేదు కదా, కొంచెం దాన వలన కవర్ అయితే అనుకుంటున్నా. ఇది మెయ్యకుండా మేసేదాన్ని ఇలా ఖరాబ్ చేసే శాతం దీని దగ్గర. కూసేగాడిద వచ్చి మేసేగాడిద చెడగొట్టినట్టు చేస్తుంది ఇది ఈరోజు. అవి అయితే మంచిగా మేస్తున్నాయి రెండు, బెదిరిస్తే చాలు మళ్తాయి. ఇది ఒక్కటే కొంచెం ఉల్టా పల్టా చేస్తుంది, అప్పటి నుంచి చూస్తున్నా.
రోజు ఒకటే పని, రొటీన్. అక్కడ చక్కనాడు, అరే అక్కనాడు, ఇక్కడ వద్దు. అరే అక్కడ గడ్డి లేదా? ఏంది నా నీకు? నడు, అరే అరే అరే, ఏమి నాటకాలు ఎక్కువైతున్నాయి లచ్చు నీకు ఇలాగా పెట్లు. అరే ఇక్కడ వద్దంటే ఇక్కడనే మళ్ళీ నీ అమ్మ. నడు. నీ కథ ఏంది? నువ్వు అనలే అంటే మళ్ళీ. ఆ రెండు అయితే సతాయించకుండా మంచిగా మేస్తున్నాయి. ఇది ఊకి ముందర పోతుంది, దాన్ని చూసి ఇది పోతున్నది. ఏనన్నా జరసేపు కూర్చుందామన్నా కానీ కూర్చొని ఫ్రెండ్స్, ఇది పిచ్చి లేపుతుంది నాకు ఇవాళ. రాళ్ళ పిల్లలతో కొడితే బిడ్డ మరి చక్కగా అవుతుంది కానీ, ఎందుకనంటే మనమే మళ్ళీ దానికి దెబ్బ తాకినా మళ్ళీ మనమే చూడాలి. నాలుగు బర్రెలు మేస్తున్నాయి చూడండి. దుడ్డ పిల్లల్ని ఎలా తీసుకురాలేని చలికి, పాపం అవి చలికి వణుకుతున్నాయి. అట్లా అని చెప్పి మంట పెట్టిన, ఆయన షెడ్ కాడ మంట పెట్టి అవి షెడ్లోనే ఉంచిన, జర వెచ్చగా కావచ్చు. ఇంకోటి ఇప్పుడు ఎండ కొడుతుంది కాబట్టి కొంచెం ఏమన్నా మంచిగా అవుతాయి. దాన సంచి ఇట్లంగా చేను కాడ తెచ్చి పడేసిన అన్న. హరి పోయిరారా చిన్ని తండ్రి, ఏయ్, ఏయ్, నువ్వు ఎలా చేరు. అది చూడండి, లాడుంది కానీ మంచిగా మేస్తుంది. MD Aleem, good morning. Good morning అన్న, లైవ్లోకి వచ్చినందుకు thank you. Like చేయండి అన్న, వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. రాజు నాయక్ అన్న కామెంట్ చేయి, ప్రవీణ్ కామెంట్ చేయండి, ఉన్నారా లేరా అనేది నాకు ఇలా తెలుస్తుంటుంది. ఎవరైనా కామెంట్ చేస్తుంటేనే ఏమైనా రిప్లై అయ్యనికి వస్తుంది. లేకపోతే ఒక్కని ఏదో ఒకటి మాట్లాడుకుంటూ కూర్చోవాలంటే కాని పని కదా. లైక్ చేసినందుకు thank you అన్న. ఏయ్ అరే, ఓకే, thank you. ముగ్గురు వచ్చారు, ముగ్గుట్లో ఇద్దరే ఉన్నారు. మరి ఎవరు లేరు అనేది తెలియదు. రాజు నాయక్ అన్న వెళ్ళిపోయినట్టుండు పొద్దున కాబట్టి. ఏమైందన్న?
ఎండి అలీం, ఏమైందన్న? హే! సర్ది చాలా. అయ్యో! వేడిగా కాఫీ అలా జెండు బామ్ వేసుకొని తాగన్నా, మంచిగా ఉంటుంది. అంటే తగ్గిపోతుంది జల్దీ, లేకపోతే ఆవిరి పట్టు. సర్ది మాత్రం పుష్కల. నాకైతే ఎప్పుడైతే కానీ మళ్ళీ గట్టిగా అయ్యేటట్టుంది. ఎందుకంటే పొద్దున్న నుంచి ఈ మంకూరులోనే తిరుగుతున్నానా. జర జున్న పెరిగిన దానికి ఇంకోటి ఇంటికి పోయి ఏం చేసేది లేదన్న, అందుకని చెప్పి ఈయనే ఉంటున్నా. ఇంటి దిక్కు ఉండబుద్ధి ఇలాగ అయితే లేదు, ఎందుకో ఏమో. ఇంకా రెండు దుడ్డ పిల్లలు నన్ను మంచిగా తెచ్చి పెంచుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఆ ఇంటి దిక్కు ఉండేదానికన్నా చేనుకానే మనం వర్క్ చేద్దామని అనిపిస్తుంది. కూరగాయలు ఇలా చల్లుతా అన్న ఈసారి, ఎందుకంటే మళ్ళీ కరోనా వచ్చేటట్టుంది. జాగ్రత్త అన్న అందరూ, కరోనా మళ్ళీ స్టార్ట్ అయింది. కరోనాకు మించింది ఉంది ఇప్పుడు. సిటీలో ఉన్న వాళ్ళు మాత్రం మెయిన్ ఇంపార్టెంట్ అంటే జాగ్రత్త. ఏమన్నా లాక్డౌన్ లాంటిది ఏమన్నా పడితే మళ్ళీ పంచాయతీ. ఈ ఊర్లలో ఉంటే ఏమైనా చేనుల పొంటి తిరిగినా సరే తింటాం, కానీ సిటీలో ఉన్నామనుకో ఇబ్బంది. పోయిరారా చిన్ని తండ్రి. అరే, ఏయ్! కామెంట్ చేయండి అన్న, కామెంట్ చేస్తేనే నాకేమైనా రిప్లై ఇవ్వబుద్ధి అవుతుంటుంది. ఒక్కరిని కూర్చుంటా కదా. ఆయన వెంకటేష్ అన్న. పొద్దున్న నుంచి మేపుతూనే ఉన్నా ఈరోజు, ఇడిచిపెట్టేసిన బర్రెలను ఈరోజు. అంటే ఇక మనం 8 గంటలకు అట్లా వచ్చి రోజు ఈ టైం వచ్చి ఇడుస్తుంటి, ఇంకా ఈ టైంలో రాకుటి, పిల్లల స్కూల్ అది ఇది అని. హే దా, ఇక్కడ పోక అని చెప్తే ఇక్కడనే పోతున్నాయి బర్రెలు. గుడ్ మార్నింగ్ అన్న అందరికీ. డ్యూటీలు అయిపోయినట్టున్నాయి అందరి. నెమిలి చూడండి, నెమిలీలు ఇగో. పిల్లల స్కూల్ బస్ వచ్చినట్టుంది. మా పొలం టిఫిన్ కట్టుకొని ఇక బావికి రమ్మని చెప్పిన, ఎందుకంటే ఇంటికి పోబుద్ది అవుతలేదు నాకు. ఇంటికాడ ఏమైనా వర్క్ ఉంటే ఇలా ఆమె చేసుకొని వస్తుంది టిఫిన్ తీసుకొని తిని. ఒకవేళ పోబుద్ది అయితే కాఫీ తాగినా, 5 గంటలకు తాగిన, 5 గంటలకు తాగి వచ్చిన, పాలు అవన్నీ ఉడగొట్టుకొని డైరెక్ట్ బావికే వచ్చిన ఈరోజు. నిన్న మొన్న ఏం చేస్తుంటే ఈ టైం వేడివేడిగా ఏమైనా ఉంటే తిని చాయ్ బిస్కెట్లు బిస్కెట్లు తిని వస్తుంటి. కానీ ఈరోజు తొందరగానే వచ్చిన, మోటార్ చాలు చేసి నీళ్ళు ఇడిచి పెడదామని.
మీరు తాగిరా అన్న చాయ్? అందరు తాగిరా చాయ్ లేదంటే పాలు? Bus rent cost center, bus rent cost center అన్న ఏందన్నా? అంటే బస్కు ఎంత అని అడుగుతురా లేకపోతే ఏందన్నా? హే ఎరే. 8,000 అన్న ఒక్కరికి స్కూల్ ఫీజు పిల్లలకు, అంటే బస్సు ఓన్లీ. బస్సుకు ఒక్కరికి 8,000. అంటే 8,000 వాళ్ళు అడిగిరు, నేను 5,000 ఇస్తా అని చెప్పిన. మరి ఎంత అవుతుంది అనేది తెలియదు. ఒక్కరికి ఇద్దరికి కలిపి 10,000. ఎరే ఎరే ఏయ్. School bus 1 month rent how much? ఒక్క నెల కాదన్న, 1 ఇయర్కి, అంటే మొత్తం సంవత్సరానికి కలిపి వాళ్ళు 8,000 చెప్తుర్రు, నేను 5,000 ఇస్తా అని చెప్పిన ఒక్కరికి. ఇద్దరు కలిపి 10,000 అవుతున్నాయన్న. లేదు 6,000 అంటేనేమో 12,000. ఇక చెప్పలేము వాళ్ళు ఎంత అంటారో ఏమో. 7,500 ఏమన్నారు వాళ్ళైతే 15,000 అవుతున్నాయన్న ఆ లెక్క పొంటి సంవత్సరానికి. హరే, సంవత్సరానికి అన్నది మొత్తం నెలకు కాదు, సంవత్సరానికి. సంవత్సరానికి 7,500 అడుగుతారు ఒక్కరికి. చూడాలి ఎంత కట్టాలి ఏందనేది. ఇట్లా అడుగుతుంటే ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయబుద్ధి అవుతుంటుంది అన్న. ఒకరు అడుగుతుంటే మనం ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, లేకపోతే ఒక్కరిని వదలాలన్నా కానీ అంటే ఏది ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాం ఎక్కువ. అరే హై హే అరే అవతల ఏం లేదు, కానీ ఏంటంటే మనం పోనీయొద్దు అక్కడ అట్లని. హాయ్ అది చూడండి, ఆ లాస్ట్ది మంచి ఇక్కడ వస్తుంది. అట్లా మేసి ఏం కాదన్న, ఒక తాన ఏమన్నా కూర్చొని మంచిగా మేపొచ్చు బర్లను. చేనులకు పోకుండా మేపుకోవాలి. రేణువన్లు. My favourite buffalo red colour కొమ్ములు. ఓకే, ఇది అన్న చంపుతుంది, ఇది పొడిచి పొడిచి లేపుతుంది అన్న. నీ ఫేవరెట్ బఫెలో కరెక్టే, నేను దాన్ని ఏమంటలేను, కానీ అదైతే లేపుతుంది. ఈ బుడ్డదేమో మంచిగా ఇస్తుంది అన్న పాలు. ఇగో ఇదైతే వేరే వాళ్ళని కొత్త వాళ్ళని ఎవరిని రానియది. ఇక నీ ఫేవరెట్ అన్నావు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. 83, 88,000కి తీసుకొచ్చినాము అది. ఇప్పుడు 1,20,000కైనా సరే పోతుంది అది, అంత కెపాసిటీ ఉంది దానికి. మంచి మెయింటైన్ చేసి 6 లీటర్ల కెపాసిటీ ఉంది బర్రె అది పూటకు. ఇప్పుడు కొంచెం గడ్డి మన దగ్గర లేదు కాబట్టి కొంచెం తక్కువ ఇస్తుంది అన్న. ఆ పూటకు 5 లీటర్లు ఇస్తుంది, పర్లేదు. రోజు నేను లైవ్లోనే చూపిస్తున్నా కదన్నా, 4 లీటర్లు పిండుకుంటా. దూడపిల్లకు ఫస్ట్ ఒక హాఫ్ లీటర్, మళ్ళీ తర్వాత కొన్ని ఇడిచి పెడతా. మరి ఇక లీటర్ అని చెప్పా నేను.
కానీ 6 లీటర్ల కెపాసిటీ ఉంది. అదే ముందరదేమో 5, 5.5. అది దానిలో అయితే 4.5 లీటర్లు పక్కా పిండుకుంటా. దూడపిల్లకు మళ్ళీ లీటర్ అయితే 100% ఇడిచి పెడతా నేను. ఎందుకంటే దూడపిల్లని చూస్తే మీకే అర్థమవుతుంది అన్న, అవి ఎట్లా ఉన్నాయి ఏంది అనేది. Thank you MD Aleem అన్న అడుగుతున్నందుకు. ఇంకోటి నాకు మంచిగా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నందుకు, ఇలాగా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అన్న. అమ్మా, జరసేపు కూర్చుందామండి. తిరిగి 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 అసలు దివాన్ లేచిపోతున్నా. ఎవరైనా ఏమైనా అడగాలంటే అడుగుండి అన్న. లైక్ చేసినందుకు thank you అన్న అందరికీ. ఏయ్, మళ్ళీ ఎక్కడ పోతావు నీ అమ్మ? అరే హా, ఓకే అన్న. మా పిల్లల స్కూల్ షాద్ నగర్ తెలుసా? తెలుసా అన్న? తెలుసు షాద్ నగర్. తెలుసు కానీ నేను అక్కడ ఏం రాలేను ఎప్పుడు. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. అమ్మా. ఏయ్. హా, లచ్చు.
హే, ఏయ్. అమ్మా. హాయ్ పరమేష్. హాయ్ మహేష్ అన్న, మళ్ళీ వచ్చిన. నువ్వు మళ్ళీ వచ్చినావంటే ఇక తగ్గేదే లేదు పోయి ఇక. మా పిల్లల బస్సు ఇప్పుడు వచ్చినట్టుంది.